గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే రెండు వందల పదిహేడు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఆమోదం అయితే లభించడం జరిగిందండి. ఇక్కడ చూ చూడొచ్చు సార్, తెలంగాణకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సిసిఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులకు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పదిహేను కొత్త రెవెన్యూ మండలాల్లో నూట పద్దెనిమిది నూట ఎనభై తొమ్మిది పోస్టులు, అదేవిధంగా రెండు డివిజన్ల కోసం ఇరవై ఎనిమిది పోస్టులు అయితే మంజూరు చేస్తూ ఒక జీవోను జారీ చేసిందండి. ఇక్కడ చూడొచ్చు డిస్టిక్ వైజ్గా ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, గద్వాల జిల్లాలో ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు త్వరలోనే ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుందనేసి ఇక్కడ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఇకపైగా వన్ బై వన్ నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయి. మొన్న రీసెంట్గానే చూసినాం, శిశు సంక్షేమ సం సంబంధించినటువంటి అభివృద్ధిలో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా నిన్న చూసినాం సార్, ఏదైతే పోలీస్ నోటిఫికేషన్లో నూట పద్దెనిమిది పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, సో ఇకపై ఇట్లాగా వన్ బై వన్ నోటిఫికేషన్ ఇస్తూనే ఉన్నారు. సో మరొకలో మరొక త్వరలో ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఏదైతే మనకు ఆర్టీసీ ఏదైతే ఉన్నదో ఆర్టీసీలో దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల దాకా కూడా భర్తీ చేసేందుకు ప్రభుత్వము ఇక్కడ కీలక పాత్ర వహించబోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఏదైతే కండక్టర్ పోస్టులు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయడానికి కూడా ఇక్కడ ప్రభుత్వము అనుకూలంగా ఉన్నటువంటి సమాచారం. మొత్తానికైతే ఈ వారం తర్వాత ఈ వారం భేటీ తర్వాత డిప్యూటీ సీఎం గారు చెప్పేటటువంటి ఏదైతే విషయం ఉన్నాయో, సో నిరుద్యోగులతో ముఖాముఖి భేటీ తర్వాత మరి నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు, ఏ ఏ నోటిఫికేషన్లు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అన్న దానిపై ఈ వారంలో మనకు ఒక క్లియర్గా సో తెలిసే అవకాశం ఉన్నది. సో నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో మరి ఎలక్షన్స్ హడావిడి అయితే జరుగుతుంది. ఎలక్షన్ తర్వాతే మరి నోటిఫికేషన్ రావచ్చు. అదేవిధంగా ఇంకా పాత నోటిఫికేషన్ కూడా భర్తీ కాలేదు. ఇక నెక్స్ట్ ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే సార్, ప్రధానంగా సిలబస్ కమిటీ సిలబస్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు. అది సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అదేవిధంగా వివిధ కమిటీ శాఖల్లో వేసినటువంటి ఖాళీలు గుర్తించడానికి వేసినటువంటి కమిటీ రిపోర్ట్ని బట్టి కూడా మరి తెలంగాణలో త్వరలోనే ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. దాదాపు కూడా నలభై వేల ఉద్యోగాలు ప్రా ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయంటూ వన్ బై వన్ వరుసగా వచ్చే అవకాశం ఇక్కడ తెలంగాణలో కనబడుతుంది. ఖచ్చితంగా అయితే ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వెలువడే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వన్ బై వన్ వస్తున్నాయి. అయితే ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూస్తే నవంబర్లోనే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది తెలంగాణలో. ఇక ఏపీ విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మొన్ననే డిఎస్సి సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి ఏదైతే ఫలితాలు విడుదల చేశారో, మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా విడుదల చేశారు. సో మళ్ళీ త్వరలోనే మరి వాళ్ళకు ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి సార్. సో ఇప్పుడు మేజర్గా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే ఉద్యోగాల విషయంలో కూడా మరి ప్రభుత్వం చాలా సానుకూలంగా ప్రవర్తిస్తుంది కాబట్టి ఉద్యోగాలను మరి త్వరితంగానే భర్తీ చేసేందుకు మరి సన్నాహాలు చేస్తున్నారనేసి ఆరు నెలల్లోనే విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే కంప్లీట్ చేయబోతున్నారనేసి కూడా మనకు అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. సిసిఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.